అందులకు మానియుల్లారా
దండమో మాదిన బంధులకు మహనీయుల్లారా.
అందుకోండి పేదల్లా దండాలు మానియుల్లారా.
అందుకోండి పేదోళ్ళ దండాలు మహనీయుల్లారా.
ఉద్యమాలకు బాటలేసి పొరుబాటకు రాగమాయి.
పొరుబాటకు రగమాయి పొరుబాటకు రగమాయి.
మా గుండెలల్లో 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 నిలిచిపోయారా మానియుల్లారా.
గుండెలల్లో నిలిసిపోయారా మహనీయుల్లారా.
సుక్కలాయి వెలుగుచున్నారా మానియుల్లారా.
సుఖలాయి వెలుగుతున్నారా మహనీయుల్లారా.
పువ్వులల్లో పువ్వాయి మంచి మల్లె పువ్వాయి.
మంచి మల్లె పువ్వాయి, మంచి మల్లె పువ్వాయి.
జ్యోతిరావు ఆ జ్యోతిరావు ఆ జ్యోతిరావు పూలే నీవయ్యో మానియుల్లారా.
జ్యోతిరావు పూలే నీవయ్యో మహనీయుల్లారా.
ఆ దండమో మాదిన బంధులకు మానియుల్లారా.
దండమో మాదిన బంధులకు మహనీయుల్లారా.
ఆ అందుకోండి పేదల్లా దండాలు మానియుల్లారా.
అందుకోండి పేదల దండాలు మహనీయుల్లారా.
సాహు మహారాజంటే సాహసానికి మారు పేరు.
సాహసానికి మారు పేరు, సాహసానికి మారు పేరు.
తన రాజా పాలనాలో లెక్కలల్లో మంచి
లెక్కలల్లో అకు పంచి, లెక్కలల్లో అకు పంచి.
రారాజు ఆ రారాజుల కంటే గొప్పోడు మానియుల్లారా.
రాజుల కంటే గొప్పోడు మహనీయుల్లారా.
మహారాజు సాహూజీ గారు మానియుల్లారా.
మహారాజు సాహుజీ గారు మహనీయుల్లారా.
దండమో మాదిన బంధులకు మానియుల్లారా.
దండమో మాదిన బంధులకు మహనీయుల్లారా.
బోధించి సమీకరించి పోరాడుమని చెప్పిన.
పోరాడుమని చెప్పిన, పోరాడుమని చెప్పిన.
భీమరావు ఆ భీమరావు ఆ భీమరావు అంబేద్కర్ అయ్యో మానియుల్లారా.
భీమరావు అంబేద్కర్ అయ్యో మహనీయుల్లారా.
భీమరావు అంబేద్కర్ అయ్యో మానియుల్లారా.
భీమరావు అంబేద్కర్ అయ్యో మహనీయుల్లారా.
సుదులాకే సందామయ్యో మానియుల్లారా.
సుధులాకే సందామయ్యో మహనీయుల్లారా.
జై భీమ్.
జై
భీమ్.
జై
Thank you భయ్యా. జై భీమ్.